ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అనంతమైన స్కాలర్షిప్పును తీసుకోవాలనుకుంటే ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తురాని విధంగా అభ్యాసము చేయండి. బాబాకు చెందినవారిగా అయ్యాక మీకు పూర్తిగా సంతోషమే ఉండాలి. సంతోషము లేకపోవటానికి కారణము బుద్ధిలో జ్ఞానాన్ని ధారణ చేయలేకపోవటమే మరియు తండ్రిని స్మృతి చేయలేకపోవటమే. స్మృతి చేయకపోతే మాయ మోసగిస్తుంది, సంతోషమును కూడా కోల్పోతారు. బాబా మిమ్మల్ని విశ్వాధిపతులుగా చేస్తున్నారు. ఎల్లప్పుడూ ఈ నషాలో నిండుగా ఉండాలి. సదా ఉల్లాసము మరియు సంతోషములో ఉండాలి. తండ్రి ఇచ్చే పవిత్రత, సుఖము మరియు శాంతి వారసత్వములతో సమృద్ధిగా ఉండాలి. ఆత్మ అవినాశి, శరీరము వినాశి. శరీరము చిన్నదిగా పెద్దదిగా ఉండొచ్చు, కానీ ఆత్మ మాత్రము ఒకే పరిమాణంలో ఉంటుంది. ఆత్మయే పతితముగా మరియు పావనముగా కూడా అవుతుంది. శివబాబా ఆత్మలందరినీ పావనముగా చేసే తండ్రి. వారు ఆత్మారాముడు. ఆత్మీక ప్రేయసీలందరినీ తమతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళే ఆత్మీక ప్రియుడు. ప్రియుడైన శివబాబా ఈ సమయములో వచ్చి ఉన్నారు. అందరినీ తమ సమానముగా సుందరముగా తయారు చేస్తున్నారు. పరమాత్మను సర్వవ్యాపకుడు అని భావించటము అనగా వారిని నింద చేసినట్లే. శ్రీకృష్ణుడు రాణులను ఎత్తుకొని పోయాడని, వెన్నను దొంగిలించాడని గ్లాని చేశారు. వారు స్వర్గపు యువరాజు. వారికి వెన్న దొంగలించవలసిన అవసరము ఏమీ లేదు. నేడు అందరూ తమో ప్రధాన బుద్ధి గలవారిగా అయిపోయారు. కావుననే శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా చిత్రీకరించటం జరిగినది.
వెన్న దొంగలించారు అన్న మాట మాత్రము అవాస్తవము. తండ్రి వచ్చి అందరినీ పావనముగా తయారు చేసే యుక్తిని తెలియచేస్తారు. ఎందుకనగా వారు సర్వశక్తివంతులు మరియు అందరికీ ఉన్నతాతి ఉన్నతమైనవారు. వారు ఈ సమయములో పిల్లలకు సేవ చెయ్యటానికి వచ్చారు. బ్రహ్మ తనువులో ప్రవేశించి, పిల్లలు మీరు పతితులుగా అయిపోయారు, మిమ్మల్ని పావనముగా చేయటానికే వచ్చాను అని తెలియచేస్తున్నారు. నేను ప్రతి కల్పము ఒకేసారి వస్తాను. నేను వచ్చిన రోజునే శివరాత్రి అనే పండుగను ఆచరిస్తారు. శివరాత్రి అనే పదము కంటే శివ జయంతి అన్న పదము చాలా ఖచ్చితమైనది. నేను తల్లి గర్భము ద్వారా జన్మ తీసుకోను, పరకాయ ప్రవేశమును చేస్తాను. మీరు నన్ను ద్వాపర కలియుగాల రాత్రిలో వెతుకుతారు. నేను సర్వవ్యాపకుడును కాదు. నేను కలియుగం యొక్క అంతిమ సమయములో, సత్యయుగ ప్రారంభపు సమయములో అనగా మధ్య అయిన సంగమయుగములో వస్తాను. ఈ సమయములో ఆత్మలందరూ పూర్తిగా తమో ప్రధానమై ఉన్నారు. కావుననే మధ్య మాంసాలను సేవించటము మొదలు పెడతారు. ఈ పాత ప్రపంచము వినాశనము తప్పకుండా జరుగుతుంది. నేడు అనేక ధర్మాలు ఉన్నాయి. కొత్త ప్రపంచములో ఒక్క దేవీ దేవతా ధర్మము మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఆ ధర్మము మరలా స్థాపన కానున్నది. కలియుగము ఇప్పుడు చివరి సమయములో చివరి శ్వాసలో ఉంది. ఇంకా నలభై వేలు సంవత్సరాలు కొనసాగుతుంది అని భావించటము పొరపాటు. జ్ఞానసూర్యుడైన శివబాబా ప్రకటించగానే అజ్ఞాన అంధకారము వినాశనమవుతుంది. తండ్రి ప్రతి కల్పము పురుషోత్తమ సంగమయుగములోనే వస్తారు. యుగయుగములో అయితే రారు. కల్పపు సంగమయుగములోనే వస్తారు. మధురాతి మధురమైన పిల్లలకు తన పరిచయాన్ని ఇస్తున్నారు. నేను సంగమయుగంలోనే రావాలి. దీనిని మరలా స్వర్గముగా తయారు చేయాలి. ఇది డ్రామాలో నిర్ణయించబడిన విషయము. ఈ వినాశకాలములో మీరు ఒక్క తండ్రితో ప్రీతి బుద్ధి గలవారిగా కావాలి. తండ్రిని తప్ప ఇంకా ఎవ్వరినీ స్మృతి చేయరాదు. అప్పుడే ఉన్నతమైన పదవి లభిస్తుంది. దీనిని అనంతమైన స్కాలర్షిప్ అని కూడా అంటారు. ఈ స్మృతి యాత్రలో బాగా పరుగు పందెము చేయాలి.
ఇది ఈశ్వరీయ లాటరీ కూడా. మీరు స్మృతితో పాటు దివ్య గుణాలను కూడా ధారణ చేయాలి. సత్యయుగ రాజా రాణులుగా అవ్వాలంటే ప్రజలను కూడా ఇక్కడే తయారు చేసుకోవాలి. మీరు ఎంతగా సేవ చేస్తే అంతగా మీ ప్రజలు తయారవుతారు. మ్యూజియము మరియు ప్రదర్శనీలలో తండ్రి సందేశాన్ని ఇవ్వండి. మీ ప్రజలు తయారవుతారు. ఈ సమయంలో మీరే సూర్యవంశీ చంద్రవంశీ డినాయస్టీలోనికి వెళ్ళటానికి చదువుతున్నారు. ఇది మీ బ్రాహ్మణ కులము. బాబా బ్రాహ్మణులైన మిమ్మలను దత్తత చేసుకొని చదివిస్తారు. ఈ సమయంలో ఒక బ్రాహ్మణ కులాన్ని మరియు రెండు రాజవంశాలను తయారు చేస్తున్నారు. ఒకటి సూర్యవంశీ రాజ్యము మరియు చంద్రవంశీ రాజ్యము. మీరు అక్కడ డబల్ కిరీటధారులుగా ఉంటారు. ద్వాపరయుగంలోనికి రాగానే మీరు సింగిల్ కిరీటధారులుగా అయిపోతారు. వరదానము: శుద్ధ సంకల్పాల ముట్టడి ద్వారా రక్షణను అనుభవము చేసుకునే మరియు చేయించే శక్తిశాలి ఆత్మాభవ. దృఢతా శక్తి ద్వారా క్షణకాలము కన్నా తక్కువ సమయంలోనే వ్యర్థాన్ని సమాప్తము చేయగలరు. మీరు శక్తిశాలి ఆత్మలు. మీ శుద్ధ సంకల్పాల శక్తిని తెలుసుకోండి. మీ శక్తిశాలి సంకల్పము చాలా అద్భుతము చేయగలదు. స్లోగన్: ఎవరికైతే నేరుగా భగవంతుని ద్వారా పాలన, చదువు మరియు శ్రేష్ఠ జీవితపు శ్రీమతము లభిస్తుందో వారిదే అందరికన్నా శ్రేష్ఠ భాగ్యము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.